పిఠాపురం నియోజకవర్గ వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ ఇంచార్జ్ వంగా గీత మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం కల్తీ మద్యంతో ప్రజల ప్రాణాలతో చెలగాటం చేస్తోందన్నారు. ఈ దుర్గతికి వ్యతిరేకంగా పార్టీ నాయకులు, కార్యకర్తలతో కలిసి పిఠాపురం ఎక్సైజ్ కార్యాలయం ముందు ఆందోళన నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా తూర్పుగోదావరి జిల్లా పరిషత్ చైర్మన్ ఇప్పర్తి వేణుగోపాల్ హాజరయ్యారు. వంగా గీత కల్తీ మద్యాన్ని తక్షణమే అరికట్టి అక్రమ మద్యం తయారీకి పాల్పడిన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. గత వైఎస్సార్ జగన్ ప్రభుత్వంపై కక్షతో పేద ప్రజలకు ఉపయోగపడే సంక్షేమ పథకాలను రద్దు చేయడం కూటమి ప్రభుత్వ ప్రవర్తనని మండిపడ్డారు. నకిలీ మద్యం తయారీ వ్యాపారాన్ని పరిశ్రమలుగా మార్చి రాష్ట్ర వ్యాప్తంగా పేద ప్రజల ప్రాణాలను హాని చేస్తున్న టీడీపీ నేతల వైఖరిని ఆవేదనతో ఖండించారు. వైఎస్సార్సీపీ తరపున వారు వెంటనే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వైన్ షాపులు, పర్మిట్ రూమ్లు, బార్లు, బెల్ట్ షాపుల్లో ఎక్సైజ్ శాఖ విస్తృత తనిఖీలు నిర్వహించి నకిలీ మద్యం వెనుక ఉన్న పెద్దవారిని అరెస్టు చేయాలని డిమాండ్ చేశారు. నకిలీ, కల్తీ మద్యంతో మృతి చెందిన వారి కుటుంబాలను ఆదుకుంటూ మద్యం షాపుల కేటాయింపులో జరిగిన అక్రమాలను పరిశీలించి అనర్హులను తొలగించాలని కోరారు. ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున మహిళా నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అంటే ఇన్నాళ్ళు కూడా మొన్ననే మన ఈ సిండికేట్ల వల్ల ప్రాణాలు కోల్పోయి కుటుంబాలు మరి దిక్కులేని పరిస్థితిలో ఉన్న పరిస్థితి మన రాష్ట్రం అంతా కూడా చూస్తున్నాం. ఎక్కడో బార్డర్లో కాకుండా మరి మెయిన్ ప్రదేశాల్లో కూడా డంపులు దొరకడం, సీళ్లు వేయడం, మరి కొత్త నిజం నిజమైన మద్యంలో ఆ కల్తీ మద్యాన్ని తయారు చేయటం. అంటే ఇన్నాళ్ళు కూడా మొన్ననే మనం చూసాం, యూరియాకి యూరియా కొరత ఉంది కొరత ఉంది లైన్లో పడి రైతులు బాధపడుతున్నారు బాధపడుతున్నారు ఏమీ లేదు ఏమీ లేదు అన్నారు. అలాగే ఈ మద్యం వల్ల, కల్తీ మద్యం వల్ల, అక్రమ బెల్ట్ షాపుల వల్ల ప్రజలందరూ కూడా ప్రాణాలు కోల్పోయే పరిస్థితి వస్తుందని చెప్పినప్పటికీ కూడా వినకుండా ఎక్కడా చర్యలు తీసుకోకపోవటం వల్ల ఇవాళ ప్రజల ప్రాణాలు పణంగా పెట్టాల్సింది ఈ ప్రభుత్వం పెట్టిందని చెప్పి మేమందరం కూడా చాలా నిర మా మా యొక్క నిరసనని తెలియజేస్తా ఉన్నాం. ఆ పేద కుటుంబాలన్నీ కూడా తమ ప్రాణాలని అమాయకమైన ప్రజలందరూ కూడా కోల్పోవటం జరిగింది. అందుకే చెప్తున్నాం, ఏదో ప్రెస్ మీట్లు పెట్టామా లేదంటే అధికారుల సూచనప్రాయంగా మరి ఆదేశించామా అని కాకుండా ఎవరైతే అక్రమ కల్తీ మద్యానికి బాధ్యులు, ఎవరైతే ఈ సిండికేట్లు నడుపుతున్నారో వాళ్ళందరి మీద తక్షణ చర్య తీసుకోవాలి. అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడా కూడా మీరు ఎక్కడైనా చూడండి, గత ప్రభుత్వంలో జగన్ గారి మీద దుష్ప్రచారం, అబద్ధపు ప్రచారం కాదది, దుష్ ప్రజల ప్రాణాలు తీసిన కల్తీ మద్య దోషులను వెంటనే, ప్రజల ప్రాణాలు తీసిన కల్తీ మద్య దోషులను వెంటనే, కల్తీ మద్య.